అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ముప్పై శాతంతో అమలు ఎంప్లాయీస్ పీఆర్సీ డిఏ ఐఆర్ అప్డేట్స్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వన్స్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం, ఈలోగా ఖచ్చితంగా మధ్యంతర భృతి ఐఆర్ అయితే ప్రకటిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారండి, ప్రభుత్వం దగ్గర నుంచి పీఆర్సీకి సంబంధించి కానీ ఐఆర్కి సంబంధించి కానీ అప్డేట్స్ వస్తాయా అని. అయితే మనకి నెల పద్దెనిమిదిన క్యాబినెట్ భేటీ అయితే ఉంది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఎంప్లాయీస్కి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే మధ్యంతర భృతికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మధ్యంతర భృతిని ప్రకటించండి అని చెప్పేసి ఉపాధ్యాయులకు మధ్యంతర భృతి ముప్పై శాతం వెంటనే ప్రకటించాలని ఎస్టీయూ జిల్లా అధ్యక్షుడు రమణారెడ్డి, ప్రధాన కార్యదర్శి రమణారెడ్డి డిమాండ్ చేయడం జరిగిందండి. మండలంలో పలు ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల సభ్యత్వ సేకరణ కార్య కార్యక్రమం చేపట్టారు. వారు మాట్లాడుతూ జీవో నెంబర్ నూట పదిహేనును రద్దు చేయాలని, మూడు నాలుగు ఐదు తరగతుల విలీనాన్ని నిలిపివేసి ప్రాథమిక పాఠశాలల్లోనే తరగతులు నిర్వహించాలని కోరడం జరిగింది. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముప్పై శాతంతో మధ్యంతర భృతిని అయితే ప్రకటించాలి. పీఆర్సీ కమిషన్ వేసి త్వరగతిన పీఆర్సీ అమలుకు చర్యలు అయితే తీసుకోవాలి. ఏపీ ప్రభుత్వం పన్నెండో పీఆర్సీని జూన్ రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయవలసి అయితే ఉందండి. I mean zoo July రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు చేయవలసి అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా కమిషన్ని ఏర్పాటు చేయలేదు. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీని తక్షణమే రిలీజ్ చేయాలి, ఐఆర్ని ప్రకటించాలి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను రిలీజ్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel.